నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం ఎవరికైనా అప్పులు ఇచ్చున్నప్పుడు అది మన సమయానికి అత్యవసర పరిస్థితులు తిరిగి రాలేనప్పుడు, లేకపోతే మనకి డబ్బులు ఎక్కడైనా స్టక్ అయిపోయినప్పుడు మన డబ్బులు మనకి అత్యవసరానికి ఉపయోగపడేలాగా మన దగ్గరికి రావాలంటే ఒక మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మనము చాలామందికి నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోతూ ఉంటాము.
అవును,
మనకు సమయం వచ్చింది, మనకు అవసరం ఉంది అంటే కనుక ఇచ్చిన డబ్బులు అడిగినా కానీ శత్రువులుగా మారిపోతాము. ఇచ్చిన డబ్బులు మనది మనం వసూలు చేసుకోవాలనుకున్నా కానీ కాళ్ళకు చెప్పులు అరిగేలా తిరగాల్సినట్టు దౌర్భాగ్య స్థితి మనకు ఏర్పడుతుంది.
తిరగాలి. అవును అవును, డబ్బులు ఇచ్చే శత్రువులు అవుతుంటాం ఒక్కొక్కసారి.
నిజంగా డబ్బులు ఇచ్చే మనిషి జీవితంలో శత్రువు కావాలి అంటే డబ్బులు ఇచ్చే మనం శత్రువుగా పెంచుకోవాలి తప్ప మనం మంచితనంతో కానీ శత్రువులు శత్రువులు ఎక్కడెక్కడో పుట్టరు. మన మంచితనం నుంచే శత్రువులు అనేటటువంటి వాళ్ళు పుట్టుకొస్తారు. మన మంచితనమే మనల్ని ఎదుటి వాళ్ళని మన శత్రువుగా మార్చేటటువంటి స్వభావాలు ఈ కలియుగంలో ఏర్పడుతూ ఉంటాయి.
అవును అవును,
కనుక చాలా ఈ ఈ ఫోన్ కాల్స్ ఇప్పుడే కాదు, చాలా మటుకు వస్తూనే ఉంటాయి.
అవే వస్తుంటాయి గురుగారు.
నమ్మ నమ్మి డబ్బులు ఇచ్చామండి, ఇన్ని రోజులు మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు, మా మేడ మీదనే ఉండేవాళ్ళు, మా ఇంటి ముందరనే ఉండేవాళ్ళు, మాతో చాలా సన్నిహితంగా ఉండేటటువంటి వారు, ఏదో కష్టం వచ్చింది అని అంటే కనుక మేము దాచుకున్న డబ్బులన్నీ ఇచ్చేసామండి.
అవును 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 అవును.
వాళ్ళు తిరిగి అడిగితే ఇవ్వట్లేదు, అదిగో ఇస్తాము, ఇదిగో ఇస్తాము, మా ప్రాపర్టీ అమ్మిన తర్వాత ఇస్తాము, ఇలా ఎన్నో రకాలుగా మాటలు చెప్తున్నారు తప్ప డబ్బు మాత్రం మాకు సమయానికి రావట్లేదు అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు.
రావట్లేదు. అవును
అంటే డబ్బు ఎప్పుడు కూడా ఎలా ఉపయోగపడుతుంది, దాని యొక్క తత్వం ఏంటంటే మనకు ఆపద వచ్చింది అంటే డబ్బులు ఉపయోగపడతాయి. ఊరికే మనం డబ్బులు అడగడానికి మనం ఏం పిచ్చి వాళ్ళం కాదు కదా. నీకు ఆపద వచ్చింది అని అన్నప్పుడే నీకు డబ్బులు అవసరం వస్తాయి తప్ప, చాలామంది ఏంటి చాలా ఆపద వచ్చేస్తుంది, పీకల లోతు వరకు ఆపద వచ్చేస్తుంది.
అవును
ఇచ్చిన డబ్బులు అడిగి మనం ఇచ్చినటువంటి డబ్బులు అడుగుదామన్నా కానీ అతడు ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అంటాము, ఇక్కడేమో మనకు పీకల లోతులో ఇబ్బందులు మునిగిపోతూ ఉంటాము.
అవును అవును
అలా చాలామంది ఉంటూ ఉంటారు.
అవును గురుగారు.
అయితే అలాంటి కర్మ, అలాంటి ఒక దౌర్భాగ్య స్థితి వచ్చినప్పుడు తంత్రశాస్త్రం ముందు తాంత్రిక విధానంలో tamalapaku తో చేయవలసినటువంటి ఒక రెమెడీ ఉంది. ఆ రెమెడీ ఏంటంటే చక్కగా ఇలాంటి tamalapaku తీసుకొని దాని మీద ఇలా పసుపు కుంకుమ రెండు కలుపుకొని లిక్విడ్ లాగా చేసుకోవాలి. లిక్విడ్ లాగా చేసుకొని దాని మీద స్వస్తిక్ గుర్తును వెయ్యాలి. అందరికీ తెలిసినటువంటిది tamalapaku మీద చక్కగా అందరికీ చూపిస్తాను. స్వస్తిక్ గుర్తు అనేటటువంటిది వెయ్యాలి. చక్కగా ఇలా స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత కింద శ్రీం అనేటటువంటి ఒక మంత్రం ఉంటుంది. లక్ష్మీదేవికి సంబంధించినటువంటి మంత్రం శ్రీం అనేటటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని ఈ రకంగా స్వస్తికు పైన స్వస్తికి వేయాలి, కిందనేమో శ్రీకారం శ్రీం అనేటటువంటి మంత్రాన్ని రాయాలి.
శ్రీం.
ఈ మంత్రం రాసి ఈ tamalapakuని ఎందులో పెట్టాలి? ఉప్పులో పెట్టాలి.
ఉప్పులో
ఒక పళ్ళెం తీసుకొని దాంట్లో ఉప్పు వేసేసేసి ఈ tamalapaku దాని మీద పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత మరునాడు ఉదయాన్నే, అంటే మరీ కిలోల కిలోలు ఉప్పు వస్తుంది, ఒక చిన్న ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసి ఆ ఉప్పులో ఈ tamalapakuని పెట్టేసేయాలి.
ప్లేటు.
tamalapakuని పెట్టేసిన తర్వాత మళ్ళీ ఉదయాన్నే ఏం చేస్తాం, ఆ ఉప్పు ప్లస్ ఈ tamalapaku రెండింటిని తీసుకొని వెళ్ళి రావి చెట్టు ఉంటుంది కదా, ఆ రావి చెట్టు మొదట్లో ఆ tamalapaku ఆ ఉప్పు రెండింటిని కూడా పారేసేయాలి.
ఓకే.
అలా ఎన్ని రోజులు చేయాలి అని అంటే గనక దాదాపుగా ఫార్టీ వన్ డేస్, నలభై ఒక్క రోజులు చేయాలి. ఎందుకంటే డబ్బులు అనేటటువంటి తిరిగి రాబట్టుకోవడం చాలా కష్టతరమైనటువంటి పని.
పెద్ద టాస్క్ ఈ రోజుల్లో.
నిజంగా ఇప్పుడు పెద్ద టాస్క్ అని చెప్పుకోవచ్చు.
అవును
చాలామంది ఇచ్చి బాధపడుతున్నారు, కొంతమంది తీసుకొని బాధపడితే మరికొంతమంది ఇచ్చి బాధపడుతున్నారు.
అవును గురుగారు.
అలాంటి వారి కోసము ఈ రకమైనటువంటి రెమెడీని గనక మీరు చేసుకుంటే తప్పకుండా మీ జీవితంలో మీరు ఇచ్చినటువంటి డబ్బులు అనేటటువంటివి తిరిగి వచ్చేటటువంటి అవకాశము తంత్రశాస్త్ర విధానంలో చెప్పినటువంటి మార్గం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కనుక మీరు ఇది ప్రయత్నం చేసి చూడండి, తప్పకుండా మీ డబ్బులు వచ్చేటటువంటి మార్గము ఆ అమ్మవారు చూసుకుంటుంది. లేదా వాళ్లకు ఎప్పుడైతే ఇవ్వాలి అనేటటువంటి కోరిక వచ్చిందో అప్పుడు మళ్ళీ మిమ్మల్ని పిలిచి ఇచ్చేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు కనిపిస్తాయమ్మా.
ఫార్టీ వన్ డేస్ చేయాలి కదా గురుగారు.
ఫార్టీ వన్ డేస్ ఈరోజు చేయాలి. అలా చేస్తే ఇది గురువారం రోజున మొదలు పెట్టాలి.
ఏ రోజుతో మొదలు పెట్టాలి గురుగారు?
గురువారం రోజున మొదలుపెట్టి అలా కంటిన్యూషన్ రోజు చేస్తూనే నలభై ఒక్క రోజులు ఒక దీక్షలాగా చేసుకుంటూ ఉండాలి.
అంటే ఈ రోజు పెట్టి రేపు రావి చెట్టు దగ్గర పెట్టాలి, అలా ఫార్టీ వన్ డేస్ చేయాలి.
అలా ఫార్టీ వన్ డేస్ ఈ రోజు వాడింది రేపు పెట్టేసి మళ్ళీ రేపు తప్పకుండా ఇలాంటి చర్య కనుక చేస్తూ ఉంటే తప్పకుండా మీ యొక్క డబ్బులు ఇచ్చినటువంటి వారి దగ్గర నుండి మళ్ళీ మీకు వచ్చేటటువంటి అవకాశాలు తప్పకుండా కనిపిస్తాయమ్మా.
Okay, powerful remedy, simple remedy, అందరూ ఇంట్లో చేసుకునే రెమెడీ
అవును, సింపుల్ రెమెడీ, అందరు ఇంట్లోనే చేసుకోవచ్చు, చక్కగా ప్రశాంతంగా చేసుకోవచ్చు అమ్మా. అదే ఖర్చు లేని రెమెడీ.
చేసుకోవచ్చు, పైగా ఖర్చు లేని రెమెడీ
దీనికి సమయం కూడా ఉదయము ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో ఉన్న మార్నింగ్ టైం, ఎందుకంటే ఇది బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయాలి.
మార్నింగ్ టైంలో.
మిగతా ఏ టైంలో చేసినా అది ఫలించదు. Because ఎందుకు అంటే దానికి నిర్దిష్టమైనటువంటి సమయం అనేటటువంటిది మనకు కావాలి, అది బ్రాహ్మీ ముహూర్తంలోనే సాధ్యపడుతుంది. కనుక మనం ఎవరికైతే ఇచ్చామో, ఎవరికైతే మన దేవుడి దగ్గర నుంచి అయితే డబ్బులు రావాలో అది మనసులో సంకల్పంగా చేసుకుంటూ సంకల్పంగా అనుకొని నేను ఈ రోజున ఈ ప్ర ప్రయోగం చేస్తున్నా, ఈ ప్రయోగం అతని మనసు మార్చేలా చేసి నా డబ్బులు తిరిగి వచ్చేలా నన్ను ఆశీర్వదించు తల్లి అని చెప్పేసి అమ్మవారికి మంచిగా నమస్కారం చేసుకొని ఆ యొక్క ప్రక్రియను కనుక చేసుకుంటే తప్పకుండా ఇచ్చిన డబ్బులు తిరిగి వస్తాయమ్మా.
ఓకే గురుగారు, నిజంగా చాలా పవర్. ఎన్నో రెమెడీస్ చేసి ఉంటాము డబ్బుల గురించి, ఇది రూపాయి ఖర్చు లేనిది ఇంట్లో చేసుకునేది కాబట్టి ఖచ్చితంగా అందరూ ప్రయత్నించవచ్చు.
చాలా చేస్తుంటాము, అవునమ్మా. అందరు ప్రయత్నం చేసుకోవచ్చు.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే.